నా పేరు రంగారెడ్డి, నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ జియాలజిస్ట్ అండి. చూడండి, ఇక్కడ కనపడుతున్న ఈ బోరు మహబూబ్ నగర్ జిల్లా భూత్కూరు మండలం రావులపల్లి అనే గ్రామంలో మల్లేష్ అనే రైతుకు మేము సర్వే చేసిన పాయింట్ అండి. ఈ రైతు మేము వెళ్ళే ముందు దాదాపు ఐదు బోర్లు వేస్తే ఐదు బోర్లు కూడా ఫెయిల్ అయ్యాయండి. గతంలో ఏడు సంవత్సరాల ముందర వీళ్ళ సొంత అన్నకు, ఆయన పేరు శివ అండి, అతనికి మేము బోర్ పాయింట్ చూస్తే ఆ రోజులలో అతనికి హారిజాంటల్ లేయర్ లోపల చాలా మంచి వాటర్ వచ్చాయండి. మూడు ఇంచుల నీళ్ళు దాకా వచ్చాయి. మేము వెళ్ళే రోజు కూడా ఏడు సంవత్సరాల తర్వాత కూడా అది అదే విధంగా మూడు ఇంచుల నీళ్ళు నడుస్తుందండి. హారిజాంటల్ లేయర్ అంటే ఏంటంటే లోపల ఈ విధంగా అడ్డంకి వెళ్తుంటాయండి నీళ్ళు. అంటే ఈ విధంగా నీళ్ళు వెళ్ళే పరిస్థితుల్లో ఏమవుతాయంటే దూరం నుంచి నీళ్ళు వస్తుంటాయండి. అలా కాకుండా ఈ విధంగా వర్టికల్గా నీళ్ళు కానీ వస్తే కానీ మనకు ఫ్రాక్చర్స్ లోపల అది ఆ లోకల్ కండిషన్స్ పైన, అంటే ఆ సంవత్సరం అక్కడ పడ్డ వర్షపాతం పైన ఆధారపడి నడుస్తుంటాయి. ఈ హారిజాంటల్ బెడ్ అంటే ఏంటంటే చాలా దూరం నుంచి కూడా నీళ్ళు రావడానికి అవకాశం ఉంటుందండి. ఆ వాళ్ళ అన్న శివకు ఈ విధమైన లేయర్లో నీళ్ళు దొరకడం వల్ల అతనికి ఈ రోజు వరకు కూడా మూడు ఇంచుల నీళ్ళు నడుస్తున్నాయి. సో ఇంత మంచి వాటర్ వస్తున్నప్పుడు కూడా వీళ్ళ తమ్ముడు వాళ్ళ అన్నకు నడుస్తున్న బోర్ను గమనించకుండా మరలా టెంకాపురాల ద్వారా ప్రయత్నం చేసి దాదాపు నాలుగైదు బోర్లు నష్టపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ అన్న ప్రోద్బలంతో ఈరోజు మాతో సర్వే చేయించుకోవడం జరిగిందండి. ఈరోజు అతనికి సమృద్ధిగా దాదాపు రెండు ఇంచుల దాకా నీళ్ళు వచ్చాయండి. ప్రస్తుతం డ్రిల్లింగ్లో అది కేవలం నూట ఎనభై ఫీట్ల దగ్గరదండి. తర్వాత కూడా నీళ్లు చాలా పెరిగాయి. సో రైతుల రిక్వెస్ట్ ఏంటంటే చూడండి, వాళ్ళ అన్నకు బోరు పడి ఏడు సంవత్సరాల తర్వాత కూడా నడుస్తుండే దాన్ని గమనించకుండా తను మూఢనమ్మకాల ద్వారా వెళ్ళడం వల్ల ఈ రైతు నష్టపోయారండి. చివరికి మళ్ళీ జియాలజిస్ట్ను సంప్రదించడం వల్ల ఇతనికి నీళ్లు పడ్డాయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే వీలైనంత వరకు మీకు అందుబాటులోనే జియాలజిస్టులతో సర్వే చేయించుకుంటే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. Thank you.